ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం పదమూడు. నా జాతకము నా జీవితము. ఇలా నేను ప్రేమలో అర్థం కాని అనుభవాలతో అయోమయ పరిస్థితిలో ఉండగా నా ప్రేమ ఏమవుతుందో, నా చదువులు ఎలా ముందుకు సాగుతాయో అని జాతకాలు చెప్పే జ్యోతిష్యుణ్ణి తొలిసారిగా కలవటం జరిగింది. నాకు చదువులో ఎంత ర్యాంక్ వస్తుందో తెలుసుకోవాలనిపించింది. ఈయన జాతకాలు బాగా చెప్తారని బంధుమిత్రుల ద్వారా తెలుసుకొని ఆయన దగ్గరకు వెళ్ళటం జరిగింది. వారిని కలిసి వచ్చిన విషయం చెప్పగానే ఆయన నా జాతక చక్రం వేసి ఏవో గణాంకాలు వేస్తూ, ఏవో గ్రహదశలు వేసి, మధ్య మధ్యలో పన్నెండు గవ్వలు తీసుకొని పంట వేస్తూ, మధ్య మధ్యలో నన్ను నాకు ఇష్టమైన అంకెలు, పూలు, పండ్లు, రంగులు అడుగుతూ ఏదో చేసి చివరికి నా వైపు దీనంగా తిరిగి, నాయనా, నువ్విచ్చిన జాతకం ప్రకారంగా చూస్తే నువ్వు ఫలానా సబ్జెక్టులో తప్పుతావు అని, నీకు ఫలానా మార్కులు వస్తాయని చెప్పడంతో నా మెదడు మొద్దుబారిపోయింది. ఏమిటి, స్టేట్ ర్యాంక్ రావాల్సిన చోట నాకు పాస్ మార్కులు కూడా రావా? అసలు వీడికి జాతకం తెలుసా? భవిష్యత్తు చెప్పడం వచ్చా? అయినా కానీ గ్రహాలు చూసి వాటి స్థితిని చూసి నోటికి వచ్చినట్టుగా చెప్పే సోది జాతకం అయిపోతుందా? అది జరుగుతుందని నమ్మకమేంటి అని అనుకుంటూ ఉండగానే, నాయనా, నీకు నీలోని ధర్మ సందేహాలు తీరుస్తాను. నువ్వు ఐఏఎస్ కావాలని అనుకున్నావా లేదా అని అడిగాడు. అవును అన్నాను. అలాగే ప్రస్తుతం నువ్వు ఫలానా పేరుతో ఉన్న అమ్మాయి ప్రేమలో ఉన్నావా లేదా అని అడిగాడు. దానికి నేను ఆశ్చర్యపోతూ ఆ అవును అని అన్నాను. అలాగే నీకు ఫలానా సబ్జెక్ట్ అంటే ఇష్టం, ఫలానా మార్కులు వస్తాయని ఖచ్చితంగా చెప్పేసరికి గతుక్కుమన్నాను. అప్పుడు నువ్వు అదే ఐఏఎస్ కావాలి అనుకుంటున్నావు, కానీ దాన్ని తిరగేస్తే వచ్చే ఎస్ఏఐ సాయి అవుతావు. ఏ జ్యోతిష్య జ్ఞానం తక్కువగా చూసినావో అది నీకు భుక్తిగా ఇచ్చే వృత్తిగా మారుతుంది. ఏ దేవతల కోసం తపన పడుతున్నావో వారిని హోమదేవతలుగా చూస్తావు. నువ్వు ఏమి కావాలని అనుకుంటున్నావో అది అవ్వవు. ఏది వద్దు అని తపన పడుతున్నావో దానిగా మారిపోతావు. ఇది సత్యం. నా వాక్కు బ్రహ్మవాక్కు, విధిలిఖితం. నీ విధిరాతను ఏనాడో ఆ బ్రహ్మ లిఖించినాడని తెలుసుకో. కొత్తగా చేయడానికి, నువ్వు కొత్తగా తెలుసుకోవడానికి ఈ లోకంలో ఏమీ లేదని గ్రహించే సమయం త్వరలో ఆసన్నమవుతోంది. కామి కాస్త మోక్షగామిగా మారుతావు. త్వరలో నువ్వు లేనివాడివి నువ్వే అని తెలుసుకుంటావు. చెయ్యని వృత్తి అంటూ ఉండదు. సర్వసుఖాలు సర్వభోగాలు అనుభవించే కారణజన్మ యోగివని త్వరలో గ్రహిస్తావు. దైవమే నీ మాట వినే స్థాయికి వస్తావు. నీ వాక్కు శాసనంగా మార్చుకుంటావు. మంత్ర తంత్ర యంత్ర సిద్ధి పొందుతావు. శ్రీచక్ర ఆరాధకుడు అవుతావు. శారీరక యోగి కన్నా మానసిక యోగిగా మర్కట సన్యాసమును తీసుకొని నీ నామమును సార్థకం చేసుకుంటావు. అన్ని రకాల యోగసిద్ధులు పరిశీలిస్తావు. అన్ని రకాల అనుభూతులు పొందుతావు. దైవశక్తులను కనుక్కుంటావు. దైవశక్తులను ఆధీనం చేసుకుంటావు. వీటిని మీ స్వార్థం కోసం ఉపయోగించవు. అన్ని రకాల దైవిక వస్తువులను, మహత్తర వస్తువులను పొందుతావు. వాటిని పట్టించుకోవు. వాటిని ఉపయోగించే లేని స్థితికి చేరుకుంటావు. మూలాలు తెలుసుకుంటావు. మాయల దగ్గర బోల్తా పడతావు. మాయల రహస్యాల దగ్గర తల ఒగ్గి దాటుతావు. తామరాకు మీద నీటి బొట్టులాగా ఉంటూ నీటి బొట్టులాగానే నశించిపోతావు. కోరికలు అనుభవిస్తావు. సంతాన తాపత్రయాలు ఉండవు. ఇక సంతానమే ఉండదు. వివాహయోగం ఉన్నది. ప్రేమ వివాహం చేసుకుంటావు. లేచిపోయే వివాహం చేసుకుంటావు. ప్రస్తుతం నీవు ప్రేమించే అమ్మాయి నిన్ను వివాహం చేసుకోదు. కోరిక వాసనలు ఉండవు. కోరికలో పడ్డామని లోకానికి చెప్తావు, చూపిస్తావు. అందరినీ మాయలో ముంచి మీరు మాయ నుంచి బయటపడతావు. లోకానికి తెలియకుండానే నీ సాధనా స్థాయి పరమగురువు స్థాయి దాకా వెళ్తుంది. అయినా లోకానికి మాత్రం ఏనాడూ తెలియకుండా జాగ్రత్తలు తీసుకుంటావు. కర్మలు చేసే స్థాయి నుంచి ఆ కర్మలు ఆడించే వాటిని నాశనం చేసే మనోయోగ సాధనా స్థాయికి చేరుకొని పరిపూర్ణ జ్ఞానిగా మారి సంపూర్ణంగా అంతరించిపోతావు. మోక్షప్రాప్తికి కొత్త సాధనా విధానం కనిపెడతావు. నవబ్రహ్మలను కలుపుతావు. బ్రహ్మ తదాకార స్థితిగల బ్రహ్మ సిద్ధాంతమును లోకానికి తెలియచేస్తావు. త్వరలో మోక్షగామిగా మారతావు. త్వరలో జరిగే ఈ విద్యా పరీక్షయందు తప్పి ఆవేదన చెంది భోగి కావలసిన వాడివి కాస్త యోగిగా మారకపోతే ఇక నేను నా జీవితంలో ఎవరికీ జాతకాలు చెప్పను, చూడను. తన వాగ్దాటి నా ముందు ప్రదర్శించేసరికి వాటిని నమ్మాలా వద్దా? నమ్మితే జరిగే వాటిని చూసి నవ్వాలా ఏడవాలా? నా బతుకు ఇంత చిందరవందరగా ఉంటుందా? చక్కగా చిన్నపాటి ప్రభుత్వ ఉద్యోగం చేసుకుని పెళ్ళాం పిల్లలతో గడపవలసిన వాణ్ణి గృహస్థాశ్రమం చేస్తూ సంతానం లేకుండా మర్కట సన్యాసిగా జీవించడమా? ఐఏఎస్ కావాల్సిన వాణ్ణి కాస్త తిరగేసి సాయిగా మారతానా? ఇవన్నీ జరిగే సంఘటనలే? నా బొంద జాతకాలు అని లేనిపోని సమస్యలు తెచ్చుకున్నట్లుగా ఉందే. అయినా భవిష్యత్తు ముందే తెలిస్తే కిక్కేముంటుంది? కష్టాలు కొని తెచ్చుకోవడం అంటే ఇదేనేమో. జాతకాలు నమ్మని వాడిని జాతకాలు చెప్పుకొని బతకడమా ఏంటి? వామ్మో, నా జీవితం ఏంటి? వీటిని నమ్మాలా వద్దా? అయినా ముందు పరీక్షలు జరగని, అప్పుడు ఫలితాలు వచ్చిన తరువాత వచ్చిన వాటిని చూసి నిర్ణయం తీసుకుందాం. అప్పటిదాకా వీటిని నమ్మకూడదు అనుకుంటూ వారికి నమస్కారం చేసి అర్థం కాని అయోమయంలో అక్కడి నుంచి ఇంటివైపు అడుగులు వేశాను. ఏమిటి ఆలోచిస్తున్నారా? ఆ జ్యోతిష్కుడు చెప్పిన విషయాలు నా జీవితంలో జరిగాయా లేదా? అయితే వాటిని తెలుసుకోవాలంటే ఇంకా ఏం జరిగిందో మీరే చూడండి. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియాలంటే మీరు కూడా నాతో పాటుగా ముందుకి ఆధ్యాత్మిక ప్రయాణం చేయండి. శుభం భూయాత్.
గమనిక: ఇలా ఈయన నాకు చెప్పిన జాతకం అంతా కూడా పొల్లుపోకుండా యథావిధిగా నా జీవితంలో జరిగినాయి. ఇలా నా జాతకం చెప్పిన వారు ఎవరో కాదు, మా భౌతిక గురువైన విచిత్ర వేదాంతి అన్నమాట. ఈయన ఎవరో, వీరి వివరాలు ఏమిటో మీకు రాబో అధ్యాయం విచిత్ర వేదాంతిలో చెప్పడం జరిగింది, గమనించగలరు.